నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మెసేజ్ చేయొచ్చు, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. సో ఇప్పుడు టాపిక్ వచ్చేసి weight loss. See, weight loss అనేది ఒక జర్నీ లాగా, ఒక నెల చేసుకొని నేను రిలాక్స్ అయిపోతాను అంటే కుదరదు. మీరు డైలీ చేసుకోవాలి. డైలీ చేసుకునే టైం లేదు అనుకుంటే వన్ అవర్ చేసుకునే టైంలో థర్టీ మినిట్స్ చేసుకోండి. అంత కూడా టైం లేదనుకుంటే పది పదిహేను నిమిషాలు అయితే మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. మీకు ఆ స్వెట్ వచ్చాక మీరు ఒక డీప్ బ్రీత్స్ తీసుకున్నాక ఒక రిలాక్సింగ్ ఉంటుంది. ఆ రిలాక్సింగ్ అనేది చాలా మంచిది మన బాడీకి అయినా సరే, మన మైండ్కి అయినా సరే. ఆ రిలాక్సేషన్ అనేది మీ బాడీ, మీరు ఓన్లీ వెయిట్ లాస్ గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు, ఫ్యాట్ లాస్ గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు. అక్కడ నుంచి బయటకు వచ్చేసేయండి, ఆటోమేటిక్గా జరుగుతుంది ఫ్యాట్ లాస్, వెయిట్ లాస్ ఇదంతా. కావాల్సింది ఏంటి? ఫిట్నెస్. కావాల్సింది ఏంటి? హెల్త్. తక్కువ సార్లు సిక్ అయ్యా సిక్ అవ్వాలి. సిక్ అయినా కూడా మనకి ఊరికే హాస్పిటల్ వెళ్ళాల్సిన అవసరం రాకూడదు. అందుకని చేసుకోండి యోగా అనేది, అందుకని చేయండి ఎక్సర్సైజ్. ఆటోమేటిక్గా మీరు జర్నీలో వెళ్తున్నప్పుడు ఏ ప్రాబ్లం ఉన్నా సరే స్లోగా స్టా తగ్గడం స్టార్ట్ అయిపోతుంది. ఫ్యాట్ డైట్స్లోకి ఏం తినకుండా జ్యూసెస్ తాగాలి, ఇలాంటివి చాలా తప్పు. నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను మీకు ఇది యోగా ట్రైనర్ లాగా కాదు, న్యూట్రిషనిస్ట్ లాగా చెప్తున్నాను. సరిగ్గా తినాలి. ఏం తింటున్నాం, ఎంత తింటున్నాం అనేది ఇంపార్టెంట్. జ్యూస్ ఫాస్టింగ్ చేస్తాను, ఈ హెల్త్ ఫైవ్ అని, హర్బా లైఫ్ ప్రోడక్ట్స్ అని, ఆ ప్రోడక్ట్స్ అని, ఈ ప్రోడక్ట్స్, మేల్ మీల్స్ని రిప్లేస్ చేసుకొని ఇంకేదో జ్యూసులు తాగేది it's a big scam. అది గుర్తుపెట్టుకోండి, అదొక పెద్ద స్కామ్ నడుస్తున్నట్టే అనుకోవాలి. ఇలా జ్యూసులు తాగడాలు, ఇవి తాగడాలు, రీప్లేస్ చేసుకోవాలి మీల్స్ని, అవన్నీ మర్చిపోండి. మీరు కావాలంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసుకోండి. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఎలా నడుస్తుంది? ఇంటర్మీడియట్ ఫాస్టింగ్తో వెయిట్ లాస్ కూడా తొందర అవుతుంది, చాలా మంచిది. ప్రూవ్డ్ థియరీ ఇదంతా, ప్రాపర్ రీసెర్చ్ జరిగి ప్రాపర్ ప్రూవ్డ్ ఇవన్నీ. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసుకోవాలి అంటే ఏం చేయాలి? Sixteen is to eight hour window అంటారు. అంటే ఏంటిది? పదహారు గంటలు గ్యాప్ ఇవ్వాలి లాస్ట్ మీల్కి మార్నింగ్ తినే మీల్కి. అంటే మీరు ఈవినింగ్ సెవెన్ are ఎయిట్కి లాస్ట్ తినేస్తే మళ్ళీ మార్నింగ్ టెన్ ఆర్ లెవెన్ దాకా మళ్ళీ ఏం తినకూడదు. మీరు వాటర్ మాత్రమే తీసుకోవచ్చు, వాటర్ లేదా కోకోనట్ వాటర్ ఇలాంటివి మాత్రమే తీసుకోవచ్చు. ఆ గ్యాప్లో మళ్ళీ ఏం ఫుడ్ తినం మనం, సాలిడ్స్ తినం. ఇది ఎవరికి నడుస్తుంది? ఆఫీస్ లేదు లేదా ఉండగలుగుతాం అన్న వాళ్ళకి మాత్రమే నడుస్తుంది. సో ఇప్పుడు ఈ ఎయిట్ అవర్ గ్యాప్ ఉంటుందా? ఇప్పుడు టెన్ ఓ క్లాక్కి లెవెన్ ఓ క్లాక్కి మీరు ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ తీసుకున్నారు, మళ్ళీ మధ్యాహ్నం టూ are three మీ బేస్ని బట్టి మీ డేని బట్టి, అప్పుడు మళ్ళీ లంచ్, ఒక చిన్న స్నాక్ మధ్యలో ఒక చిన్న మఖన ఇలాంటి స్నాక్స్, దీనికి క్యాలరీస్ తక్కువ ఉంటాయి, సేమ్ పాప్కార్న్ ఇలాంటివి, సాల్టెడ్ కాకుండా నార్మల్. సో అవి తర్వాత నైట్ లైట్గా డిన్నర్ అయిపోయింది, ఇంతే, ఇంక ఇది క్లోజ్. సో ఈ ఎయిట్ అవర్ విండోలో మాత్రమే మనం తినేస్తాం. సిక్స్టీన్ అవర్స్ ఎందుకు గ్యాప్ ఇస్తామంటే మనకి ఫాస్టింగ్ చేసినప్పుడు ఏ టైప్ ఆఫ్ ఫాస్టింగ్ అయినా సరే అండి, బాడీ అనేది హీల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది, డైజెషన్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి వన్ వీక్ కంటిన్యూస్గా ఫుల్ వర్క్ చేస్తున్నాం అనుకోండి, మనకేమనిపిస్తుంది? బ్రేక్ తీసుకుంటే బాగుండు, అబ్బా అసలు ఏం సరిగా పని చేయట్లేదు అనిపిస్తుంది.
సేమ్ బాడీ కూడా అంతే, సేమ్ డైజెషన్ కూడా అంతే. మనం తినేస్తూనే ఉంటే, ఏదో ఒకటి తింటూనే ఉంటే తింటూనే ఉంటే తింటూనే ఉంటే బాడీ వర్క్ చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. దానికి కూడా కొంచెం గ్యాప్ ఇవ్వాలి. దానికి కూడా గ్యాప్ ఇస్తేనే అసలు దానికి ఒక్కసారి ఊపిరి పీల్చుకొని ఓకే ఇదా జరుగుతుంది అన్నది అర్థమవుతుంది. సో గ్యాప్ ఇచ్చేసేయండి. సో లేదు మేము ఉండలేము నార్మల్గా అనుకున్నా సరే మీరు నైట్ లైట్గా తినేసుకొని ఒక త్రీ మీల్స్ ప్లాన్ చేసుకొని మధ్యలో షార్ట్ మీల్ తీసేసుకోండి, సరిపోతుంది. సో మీరు ఏం చేయొచ్చు నార్మల్గా అంటే మార్నింగ్ లేసాక అంజూరా ఉంటుంది కదా, అంజూరా నానబెట్టేసేయండి నైట్. నానబెట్టేసాక మార్నింగ్ తినేసే స్టూల్ అనేది మోషన్ అనేది కరెక్ట్గా అయిపోతుంది. సో డైజెషన్ అనేది కూడా బాగా జరుగుతుంది. లేదా మీరు నార్మల్గా ఒక టీ స్పూన్ ఆఫ్ నెయ్యి తీసుకొని, ఆవు నెయ్యి అయితే ఇంకా బెటర్, వాటర్లో కలిపేసుకోండి, కొంచెం వామ్ వాటర్లో కలిపేసుకొని స్లోగా మలాసన పొజిషన్లో కూర్చొని తాగేసేయండి. సేమ్ మోషన్ అనేది చాలా బాగా అయిపోతుంది, డైజెషన్ కెపాసిటీ పెరుగుతుంది, మెటబాలిజం ఇంక్రీజ్ అవుతుంది. తర్వాత ఇప్పుడు మనం చూసే ఎక్సర్సైజెస్ కరెక్ట్గా చేసుకోండి. ఇప్పుడు ఏం చేయాలి ఫస్ట్ అనేది నేను మనం స్టార్ట్ చేస్తాం. వార్మప్స్ కావాలి కాబట్టి ఇప్పుడు ఇలా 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 స్పీడ్గా అనేసేయండి. చాలా స్పీడ్గా అనేస్తే ఏమవుతుంది, స్ట్రైట్ పెట్టేసుకోవాలి. ఇక్కడ ఏదైతే నర్వ్స్ ఉంటాయో ఇవన్నీ స్ట్రాంగ్ చేయాలి, ఫస్ట్ స్ట్రెంగ్తెన్ చేయాలి. అప్పుడే మిగతా ప్రాసెస్ అంతా మనకి ఈజీ ఉంటుంది. ఇక్కడ ఒక లైట్ పెయిన్ వచ్చేదాకా చేస్తూనే ఉండండి. ఇలా చేశాక ఈ ముద్రలో వెళ్ళిపోండి. ఫస్ట్ ఇవి రెండు క్లోజ్, తర్వాత ఇది close, up down up down ఇలా. ఇది కూడా అంతే, మనకు ఒక పెయిన్ అనేది రావాలి ఇక్కడ ఈ ఎల్బో దగ్గర, అక్కడ దాకా చేసేసుకోండి. అప్పుడు స్ట్రాంగ్ అవుతున్నట్టు వ్రిస్ట్ కూడా స్ట్రాంగ్ అయిపోతాయి. సేమ్ ఇదే ఇలా కిందికి పెట్టేసుకొని ఇలా ఫైవ్ టైమ్స్. సేమ్ ఇది up, one two three four five. ఇప్పుడు స్లోలీ రోల్ చేసేసుకోండి, రోల్ అవుట్. ఇది ఎందుకు, మనకి ఆర్మ్స్ దగ్గర చాలా ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది చూసారా, దానికోసం ఇలా ఒక ఫైవ్ టైమ్స్ ఇలా చేసుకున్నాక స్లోలీ పైకి రిలాక్స్, మొత్తం రిలాక్స్ అయిపోయి ఇప్పుడు కంప్లీట్ ఇలా నిల్చున్న దగ్గరే కొంచెం గ్యాప్ తీసేసుకొని రెండు చేతులు ఇలా పెట్టేసుకొని ఒక డీప్ ఇన్హలేషన్ తీసుకోండి, ఎక్స్హేల్ చేసుకుంటూ ఇలా సైడ్కి, మళ్ళీ సేమ్ సెంటర్ ఇన్హేల్, ఎక్స్హేల్ చేసుకుంటూ ఇటు. మీరు మోకాళ్ళని మాత్రం అస్సలు బెండ్ చేయకూడదు, అప్పుడే మనకి ఇక్కడ పడాల్సినదంతా పడుతుంది. సో ఇక్కడ మొత్తం తగ్గాలి, ఈ థైస్ పార్ట్ తగ్గాలి, ఈ హ్యాండ్స్ పార్ట్ తగ్గాలి. సో ఓవరాల్ బాడీ వర్కౌట్ ఉంటేనే ఇదంతా తగ్గుతుంది. ఇటు సైడ్ ఒక టెన్, ఇటు సైడ్ ఒక టెన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత స్లోలీ ఇప్పుడు ఇలా వన్ టూ త్రీ ఫోర్ ఇలా ఇటు సైడ్ ఒక ట్వంటీ, ఇటు సైడ్ ఒక ట్వంటీ చేసుకోండి. మీకు ఎక్కడైతే ఇక్కడ ఇవన్నీ సింపుల్ ఎక్సర్సైజ్ అయినా కూడా ఎక్కడైతే పడాలో అక్కడ బర్డెన్ పడుతుంది. మొండి కొవ్వు అంటారు కదా, అది కూడా కరగడానికి ఈజీ ఉంటుంది. ఇప్పుడు ఇది అయిపోయాక సీక్వెన్స్ లాగా చేసుకోండి. ఇలా సైడ్కి తిరిగేసుకుని one two three four five six seven eight. ఇప్పుడు one two three four five six seven eight. Same ఇప్పుడు ఇలానే ఈ రెండు కాళ్ళు ఇలా ఒకటి రెండు. మధ్యలో ఎందుకు అంటే ఇక్కడ మొత్తం ఏదైతే స్ట్రెచ్ మనకి రావాలో ఆ స్ట్రెచ్ కావాలి. ఈ స్ట్రెచ్ ఇచ్చినప్పుడు బాడీ ఇంకా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఇది కూడా ఒకసారి, మళ్ళీ ఒకసారి, ఇది కూడా ఒక ఫోర్ టైమ్స్ రిపీట్ చేసుకోండి. మధ్యలో నవ్వుతూ ఉండండి, అది మర్చిపోకూడదు. సేమ్ ఇప్పుడు ఇదే త్రీ సీక్వెన్సింగ్ లాగా back kicks eight, front jumps eight, మళ్ళీ నార్మల్ స్ట్రెచింగ్స్. ఇది three to four times repeat చేసుకోండి. ఎప్పుడైనా సరే మనకి ఆయాసం లాగా స్వెటింగ్ లాగా వచ్చినప్పుడే మనకి ఫ్యాట్ లాస్ అనేది స్లోలీ అవుతూ ఉంటుంది. సో ఈ సీక్వెన్సింగ్ అంతా చేసేసుకున్న తర్వాత ఇంటర్లాక్ చేసేసుకోండి రెండు ఫింగర్స్ ఇలా చేసుకొని side base one two three four ఇలా ఒక థర్టీ చేసుకోండి. మినిమం థర్టీ చేసుకోండి. థర్టీ కుదరడం లేదు అనుకుంటే పదిహేను అన్నా సరే స్టార్ట్ చేయండి. పదిహేనుతో స్టార్ట్ చేయండి. Slowly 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 twenty twenty five thirty దాకా ఇంక్రీజ్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ ఏదైతే పేరుకుపోయినది ఉంటుందో దానికి బాగా పనిచేస్తుంది. ఇప్పుడు సేమ్ ఇదే పెట్టుకొని opposite one two three four ఇలా కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ చేసుకోండి. ఇక్కడ ఏదైతే ఇప్పుడు మొత్తం మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ ఫ్యాట్ స్టార్ట్ అయ్యి మొత్తం చుట్టూ వరకు మనం వర్క్ చేసేసాం. ఇప్పుడు ఏం చేయాలి, మొత్తం బాగా గ్యాప్ తీసేసుకొని రెండు కాళ్ళ మధ్యలో ఫస్ట్ ఒకటి ఇలా ఒక డీప్ బ్రీత్ తీసుకోండి, ఎక్స్హేల్ చేసుకుంటూ వన్ టూ ఇలా స్లైడింగ్ త్రీ ఫోర్ ఇలా. ఇది కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ చేసుకోండి. కొన్ని కొన్నిసార్లు ఇలా హెడ్ రష్ అంటారు, అలా ఉంటుంది. అందుకని ఒక టెన్ టు ఫిఫ్టీన్ చేసుకోండి, సరిపోతుంది. దీని తర్వాత నేను మీకు ఒక సీక్వెన్స్ చూపిస్తాను. ఇప్పుడు ఇలా నిల్చున్న దగ్గరే స్లోలీ స్ట్రైట్ పెట్టేసుకొని పైకి పెట్టేసుకొని స్లోలీ ఇలా కింద పెట్టేసుకొని ఇలా సరిపోతుంది మనకి. మళ్ళీ సేమ్ పైకి ఒక సింపుల్ వార్మప్ లాగా ఇచ్చాం కాబట్టి ఇప్పుడు స్లోలీ లెగ్స్ మధ్యలో గ్యాప్ తీసుకొని నమస్కార్ పొజిషన్, మలాసన, స్లోలీ ఇలా మలాసనాలో వెళ్ళిపోయి ఇక్కడ ఒరిజినల్గా ఇలా కాసేపు కూర్చోండి. కాసేపు కూర్చుంటే మనకి థైస్లో తొడలలో ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా, ఏదైనా లేకపోతే ఏదైనా ఇబ్బంది ఉన్నా, ఫ్యాట్ లాస్ ఉన్నా అన్నీ ఈజీగా అయిపోతుంది. మలాసన యూటరస్కి చాలా మంచిది. దీని గురించి ఒక బుక్కే రాయొచ్చు, అన్ని గొప్ప ఉంది. స్లోలీ మళ్ళీ ఒకసారి పైకి, మళ్ళీ సేమ్ ఇన్హేల్ ఎక్స్హేల్ కిందికి. ఇది ఒక five to ten times repeat చేసుకోండి. వెయిట్ లాస్ అంటే కంపల్సరీ కొంచెమైనా కష్టం పడాలి, అప్పుడే మనకి బాడీ మంచిగా అల్కగా అవుతుంది. సో ఇప్పుడు స్లోలీ ఇలా పెట్టేసుకోండి, రెండు చేతులు ఇలా పెట్టేసుకొని ఇలా ఫింగర్ టిప్స్ మీద పెట్టేసుకొని పైకి కిందికి ఇలా, మళ్ళీ పైకి కిందికి. మీరు మోకాలు బెండ్ చేసుకోవచ్చు కావాలనుకుంటే, ఏం పర్వాలేదు. ఇలా కావాలంటే ఇలా కూడా బెండ్ చేయండి, ఇలా మళ్ళీ పైకి కిందికి. మీకు ఇక్కడ థై పార్ట్ మీద, ఇక్కడ పార్ట్ మీద బాగా పడుతుంది ప్రెషర్. సో ప్రెషర్ పడ్డప్పుడు ఏమవుతుంది, ఆటోమేటికల్లీ ఫ్యాట్ లాస్ అనేది బాగా జరుగుతుంది. ఇప్పుడు స్లోలీ ఇలా ఫస్ట్ బమ్ ఇలా పైకి అనేసుకొని ఇలా వాక్ చేయండి. డైరెక్ట్ ఒక్క స్టెప్లో వెళ్ళకండి, వాక్ చేయండి. అప్పుడే మనకి ఇక్కడ ప్రెషర్ పడుతుంది. మళ్ళీ సేమ్ వాక్ చేసుకొని మళ్ళీ ఇలా ఒక కప్పలాగా, ఒక ఫ్రాగ్ లాగా ఇలా కూర్చోండి. మళ్ళీ సేమ్ పైకి అనేసుకొని బమ్ ఇలా బ్యాక్ వాక్. సేమ్ ఇది కూడా ఒక five to ten times repeat చేసుకోండి. మీకు మొత్తం ఇక్కడ కింద కావాల్సినంత ప్రెషర్ వస్తుంది. అప్పుడు ఫ్యాట్ లాస్ అనేది కూడా ఈజీగా జరిగిపోతుంది. ఇప్పుడు స్లోలీ ఇలా బొమ్మకాలు వెళ్ళిపోయి ఇలా స్లోలీ ప్లాంక్ వచ్చేసింది. ప్లాంక్ వచ్చాక ఇక్కడ రన్ చేయండి. One two three four five six. మళ్ళీ స్లోలీ ఇలా సేమ్ ప్లాంక్, మళ్ళీ సేమ్ రిపీట్ ఇదే. సో ఇది కూడా ఒక ఫైవ్ టైమ్స్ చేసుకున్నాక మధ్యలో ఆయాసం వచ్చిన ప్రతిసారి ఇలా చైల్డ్ స్లోలీ రిలాక్స్ అయిపోండి. మధ్యలో ఆయాసం వచ్చిన ప్రతి దగ్గర రిలాక్స్, మళ్ళీ స్టార్ట్, రిలాక్స్, మళ్ళీ స్టార్ట్. ఇది చేసుకున్నాక కాసేపు గ్యాప్ తీసుకొని ఇలా మొత్తం ఇక్కడ ఇలా కూర్చొని కూర్చొని ఇలా రైట్ హ్యాండ్ ఇక్కడ, లెఫ్ట్ హ్యాండ్ ఇక్కడ, కళ్ళు మూసుకొని డీప్ బ్రీత్స్ తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా ఇలా తీసుకున్నాక మళ్ళీ బ్రెత్ సెట్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఒక ప్రాణాయామం చేసుకోండి. చేసుకున్న తర్వాత టైం ఉంటే సూర్య నమస్కారాలు చేసుకోండి. లేదు టైం లేదు అనుకుంటే మీకు ఇప్పుడు చేసిన దాంతోనే పదిహేను వందల క్యాలరీల దాకా కరిగిపోతాయి. ఎందుకంటే రిపిటేషన్ జరుగుతుంది. ఈచ్ అండ్ ఎవ్రీ ఆసనం పది పదిహేను సార్లు రిపీట్ చేసుకోవడానికే ప్రయత్నం చేయండి. ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అవుతుంది. సో ఫుడ్ ఎలా తినాలి మరి అది కూడా చాలా ఇంపార్టెంట్ కదా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఫుడ్ ఉంటే ఫుడ్ ఉండాలి, వెయిట్ లాస్కి యోగా ఉండాలి, లాంగ్ రన్లో బాగుండాలి. ఇప్పుడు టెంప్టింగ్ అనిపిస్తుంది, ఎవరైనా వచ్చి ఫ్యాట్ డైట్స్ చేయండి అంటే నెలలో పది కిలోలు తగ్గండి, అన్ని తగ్గండి, ఇన్ని తగ్గండి, మనకు టెంప్టింగ్ అనిపించేస్తుంది ఈజీగా తగ్గుతున్నామని. బట్ దానికి తగ్గట్టే ప్రాబ్లమ్స్ వస్తాయి. లివర్ మీద, కిడ్నీల మీద ఎక్కువ బర్డెన్ పడుతుంది, హార్ట్ బర్న్స్ వస్తాయి. ఇవన్నీ ఏది ఏ విధంగానూ అస్సలు మంచిది కాదు. టెంప్ట్ అవ్వకండి. లాంగ్ రన్లో బాగుండాలి, ఫ్యూచర్లో కూడా ఎప్పటికీ బాగుండాలి. ఇప్పుడు మనం చేసే ఒక పిచ్చి పని వల్ల మనకు పదేళ్ల తర్వాత మళ్ళీ ప్రాబ్లమ్స్ రాకూడదు. ఉన్న ప్రాబ్లమ్స్ పోవాలి, ఫ్యూచర్లో కూడా కరెక్ట్గా ఉండాలి బాడీ. సో యోగా బాగా చేసుకోండి, కరెక్ట్గా తినండి, రోటీలు తినండి. నేను ఇప్పుడు మీకు కొన్ని మంచి ఐడియాస్ ఇస్తాను. బ్రేక్ఫాస్ట్కి ఏం తినొస్తుంది, ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు పోహా అంటాం కదా మనకి, మెత్తటి అటుకులు, మెత్తటి అటుకులు చేసుకొని తినండి. అందులో పల్లీలు వేసుకోండి, క్యారెట్స్ వేసుకోండి, అన్ని ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకోండి, పీస్ వేసుకోండి, ఇవన్నీ బఠానీలు ఇలా వేసుకొని తినేసేయండి. మధ్యాహ్నం మీరు రోటీస్ తీసుకోవచ్చు. ఒక పెద్ద రోటీ తీసుకొని, ఒక్క రోటీ తీసుకుంటే మీకు ఇంత పెద్ద కూ ఇంత కూర ఉండాలి, రెండు కూరలు ఉండాలి. ఒకటి పప్పు చేసుకుంటే ఇంకొక నార్మల్ కాకరకాయ, సోరకాయ లాంటివి గాడ్ వెజిటేబుల్స్ అంటారు, ఇవి కూడా చాలా మంచిది. ఇంత ఉండాలి అవి మీకు. తర్వాత ఇంత గ్లాస్ బటర్ మిల్క్ తాగేసేయండి, అయిపోతుంది. పక్కకి క్యాప్సికమ్ రోస్ట్ చేసేసుకొని, లేదా మీరు క్యారెట్స్, బీట్రూట్ ఇవన్నీ రోస్ట్ చేసుకొని చిన్న సాలడ్ లాగా పెట్టుకోవాలి. మీరు అబ్జర్వ్ చేస్తే ఒక్కటే రోటీ, కూరలు మాత్రం రెండు పెద్ద పెద్దగా అలా తినాలి, అప్పుడే బలము. సాయంత్రం ఒక ఫ్రూట్ తినేసేయండి, లేదా మఖనా అంటారు, రోస్ట్ చేసుకొని పాప్కార్న్ తినొచ్చు, ఫ్రూట్ బౌల్ తినొచ్చు, నట్స్ అండ్ సీడ్స్ లడ్డు తినొచ్చు, నార్మల్ నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ తినొచ్చు, ఏదైనా ఒకటి తినేసేయండి. నైట్ డిన్నర్లో కిచిడి లాంటివి తినేసేయండి. కిచిడి అయితే ఇంతే అన్నం పడుతుంది, ఇంత ఎక్కువ పప్పు పడుతుంది. మీరు ఎన్ని వెజిటేబుల్స్ అంటే అన్ని వేసుకోవచ్చు, సోరకాయ, బీరకాయ ఏదంటే అది వేసేసుకోవచ్చు. సో ఇవన్నీ కంబైన్ చేసేసుకొని తినేసేయండి. మీకు అయిపోయిందా లేదా? ఓట్స్ తినొచ్చు, ఇలాంటివి ఎన్నైనా తినేసేయండి, మీకు ఏది ఇష్టం ఉంటే అలాగా. సో ఆటోమేటిక్గా మంచి జరుగుతుంది. ఎప్పుడూ నవ్వుతూనే ఉండండి. Thank you so much.